తెలుగు పిఎంసీ ప్రేక్షకులకు స్వాగతం హాయ్ ఫ్రెండ్స్ మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి జీ తెలుగులో ప్రసారం అవుతున్న సూపర్ హిట్ సీరియల్ పడమటి సంధ్యారాగం చక్కటి కుటుంబ కథ సీరియల్గా ఈ సీరియల్ బొల్లితర అభిమానులను బాగా అలరిస్తుంది ఈ సీరియల్లో హీరోలుగా శ్రీను క్యారెక్టర్లో పృథ్వీరాజ్ శౌర్య క్యారెక్టర్లో మనోజ్ నటిస్తుండగా హీరోయిన్స్గా ఆద్య క్యారెక్టర్లో ప్రీతి శర్మ రామలక్ష్మి క్యారెక్టర్లో సౌందర్య రెడ్డి నటిస్తున్నారు రఘురామ్ క్యారెక్టర్లో సాయి కిరణ్ నటిస్తున్నారు తాజాగా ఆద్య తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే తెలుగు పీఎంసీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి